దర్శిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆద్వర్యంలో బాబు ష్యూరిటీ మోసం గ్యారెంటీ కార్యక్రమం ఈరోజు నిర్వహించారు. కార్యక్రమం నకు జిల్లాపరిషత్ చైర్ పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి ఎమ్మెల్యే, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, పార్టీ జిల్లా రీజినల్ కో ఆర్డినేటర్ కారుమూరి వెంకట నాగేశ్వరరావు, రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామల, ఒంగోలు పార్లమెంట్ పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెంకాయమ్మ మాట్లాడుతూ.
పెట్టుకుంటున్నాము. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు బూచేపల్లి సుబ్బారెడ్డి గారిని మీరందరూ కలిసిమెలిసి ఇండిపెండెంట్గా గెలిపించారు. గెలిపించి సుబ్బారెడ్డి గారిని ఎమ్మెల్యేగా ఐదు సంవత్సరాలు మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉన్నారు. ఆ రోజు సుబ్బారెడ్డి గారు ఎమ్మెల్యే కాబట్టే ఈ రోజు మనకు శివ ఎమ్మెల్యేగా ఉన్నాడు. రెండు వేల తొమ్మిదిలో మీరు మంచి మెజార్టీతో గెలిపించారు. మళ్ళీ నిన్న ఇరవై నాలుగులో మనకి ఎమ్మెల్యేగా గెలిపించారు. మన దర్శి నియోజకవర్గ ప్రజలను ఎప్పుడు మేము జీవితాంతం మర్చిపోమని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు చూడండి, మన జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు మనకి అన్ని పథకాలు, అమ్మఒడి కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, ఏదైనా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చిన ముఖ్యమంత్రి, దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఒక ప్రజా సేవకుడు, ప్రజలను బతికించే నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు స్కూళ్ళు కానివ్వండి, పిల్లలకు భోజనాలు కానివ్వండి, ఏదైనా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చారు. చేసిన వాళ్ళనేమో దాచిపెట్టుకుంటారు, వీళ్ళు తప్పు చేయని వాళ్ళు మటుకు ఏరుకొని ఏరుకొని తీసుకుపోయి జైల్లో వేస్తారు. అది ఏ విధంగా వేస్తారు? ఒక ఓటు వేయకపోతే వాళ్ళని జైల్లో వేస్తారు, ఒక రిగ్గింగ్ చేసుకొని ఇవ్వకపోతే వాళ్ళని జైల్లో వేస్తారు. ఇటువంటి వాళ్ళనే జైల్లో వేస్తారు కానీ తప్ప వాళ్ళు ఏమీ తప్పు చేయలేదు. వాళ్ళు అదే అంటున్నారు జైల్లో ఉన్న వాళ్ళు కూడా, మేమేం తప్పు చేయలేదు, మేము జైల్లో ఉన్నాం, మీరేం బాధపడొద్దు, మేము బయటకు వచ్చిన తర్వాత మేము మాత్రం తప్పనిసరిగా వాళ్ళు ఎన్ని ఇబ్బంది పెట్టినా ఎన్ని చేసినా కూడా మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇంపార్టెంట్, మాకు వైఎస్ఆర్ పార్టీ ఇంపార్టెంట్ అని వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. ఎవరు ఎన్ని ఇబ్బంది పెట్టినా ఈ రోజు కళ్యాణ మండపం ఇయ్యలేదు, ఇయ్యపోయినంత మాత్రాన మేము మీటింగ్ పెట్టుకోకుండా ఉంటున్నామా? పెట్టుకోవాలి, పెట్టుకున్నాం కదా. అన్నీ మన మంచి కోసమే. ఎన్ని వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా ఎన్ని చేసినా కూడా బ్యానర్లు మాయి ఉన్నా లేకపోయినా మీ అందరి గుండెల్లో ఉన్నారని సభాముగా జగన్మోహన్ రెడ్డి గారు, బూచేపల్లి కుటుంబం మీ గుండెల్లోనే ఉంటుందని మీ అందరికీ సభాముగా తెలియజేసుకుంటున్నాను.